ప్రభువు పేరిట మీకు శుభములు. సేవకులకు శుభవార్త. ఇది గొప్ప సదవకాశం. ఈ వీడియో ప్రత్యేకంగా సేవకుల కోసం. ఈ అంత్యదినాలలో సువార్తను అణగద్రొక్కే ప్రయత్నాలు ఎన్నో జరుగుతున్నాయి. అయితే సువార్త వ్యాప్తికి ప్రయత్నాలు ఇంకెంత ఎక్కువగా జరగాలో ఆలోచించాల్సిన సమయం ఇది. ఈ అణగదొక్కే ప్రయత్నాలు ఎంతో మంది ఎన్నో రకాలుగా చేసుకుంటూ వచ్చినప్పటికీ వారందరూ కాలగర్భంలో కలిసిపోయారు. అలా చేస్తున్న కొద్దీ సువార్త పైకెత్తబడుతూనే ఉంది. నశించిపోతున్న వారికి వరంలా నేటికీ అది దొరుకుతుంది. దేవుని ఉచిత కృప వర్ణింపజాలని ప్రేమతో మనకు రక్షణ లభించింది. ఈ రక్షణ సువార్త, దేవుని రాజ్య శుభవార్త పంచుకునే బాధ్యత రక్షించబడిన ప్రతి ఒక్కరిలోనూ ఉంది. ప్రత్యేకంగా సేవకై ఎన్నుకోబడి శిష్యులుగా పిలువబడిన వారికి మరి ఎక్కువ బాధ్యత ఇవ్వబడింది. ఇప్పుడు ఇక్కడ మీకు ఈ బాధ్యతను గుర్తు చేయాలని నా ఉద్దేశం కాదు, కానీ మీకు ఒక శుభవార్త తీసుకొచ్చాను. మీ సంఘాలలో బోధిస్తూ ఎంతో బాధ్యతతో దేవుని ప్రేమను క్రియల్లో చూపిస్తూ సంఘాన్ని పోషిస్తున్నారు. అలా చేస్తున్న వారిని బట్టి దేవుని నామానికే మహిమ కలగాలని కోరుకుంటున్నాను. అయితే ఇప్పటికే డిజిటల్ మీడియా ద్వారా ఎంతో పని జరుగుతుండడం సంతోషకరం. చాలామంది సేవకులు వారికున్న సదుపాయాలతో ఇప్పటికే వాక్యాన్ని బోధిస్తున్నారు. ఎన్నో దైవిక విషయాలను ప్రపంచంతో పంచుకుంటున్నారు. దేవుని రాజ్యాన్ని ప్రకటించటం అంటే ఆయన ప్రేమను పంచటం అనే విషయం నేను మీకు గుర్తు చేయాల్సిన అవసరం లేదనుకుంటాను. మీరు ఎంతో తర్ఫీదు పొందుకున్నారు, ఎంతో ధ్యానించి ప్రభు పాద సన్నిధిలో నేర్చుకున్నారు. మీరు నేర్చుకున్నది, ధ్యానించి తెలుసుకున్నది కొంతమందికే పరిమితమైతే ఎలా? అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మీరు బాగా గమనిస్తూనే ఉన్నారు. మున్ముందు సువార్త మీద మరింత ఒత్తిడి వచ్చే పరిస్థితులు లేవంటారా? దేవుని ప్రేమను పంచుకోవడానికి మనం త్వరపడాల్సిన సమయం రాలేదంటారా? ఒకసారి ఆలోచించండి. ఈ పరిస్థితులన్నీ గమనిస్తున్నప్పుడు మీకు మాలాంటి వారి సహాయం కూడా ఉంటే మీరు మరింత పనిచేయగలరని అనిపించింది. అందుకే మేము ముందుకొచ్చాం మీతో కలిసి పనిచేయడానికి. మీరు ఏ డినామినేషన్కి చెందిన వారైనా సరే మీతో కలిసి మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. క్రీస్తును కలిగి ఉండిన వారమైతే మనమందరం క్రీస్తు శరీరమే. మాతో కలిసి మీరేం చేయొచ్చో చెప్తాను వినండి. గత 15 ఏళ్లుగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, క్రిస్టియన్ మీడియాలో, అలాగే డిజిటల్ మీడియాలో మేము ప్రావీణ్యం పొందాం. మా అనుభవం మీకు ఎంతో సహాయపడుతుంది. YouTube ద్వారా, డిజిటల్ మీడియా ద్వారా మీ వర్తమానాలు లేదా మీ బైబిల్ ఆధారిత వీడియోలను చేయాలనుకుంటే మేము మీకు సహాయపడగలం. గమనించండి, ఇది డిజిటల్ సువార్త అనే ఆలోచన మీకు కలిగితే ఒకసారి నేను చెప్పేది వినండి. మీ సంఘాలను విడిచిపెట్టి ఇలా చేయొచ్చు అని నేను చెప్పడం లేదు. అది చేస్తూనే ఇది కూడా చేయొచ్చు అని చెప్తున్నాను. ఇప్పుడు నేను మీకు కొన్ని విషయాలు వివరంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆది సంఘము నోటి మాట ద్వారా సువార్త పంచుకున్నారు. కాలినడకన వెళ్లి సువార్తను ఇతరులకు చేరవేశారు. పుస్తకాల ద్వారా ఆ సువార్తను భద్రపరిచారు. తర్వాత పౌలు గారు ఉత్తరాల ద్వారా సువార్తను పంచారు, సంఘాలను బలపరిచారు. ఆ తరువాత పెద్ద సంఖ్యలో బైబిల్ ప్రచురణ, బైబిల్ పుస్తకాలు, చిన్న పత్రికల ద్వారా కూడా సువార్త జనులకు చేరింది. ఆ తర్వాత రేడియో ద్వారా వర్తమానాలు విన్నాం, క్యాసెట్ల ద్వారా విన్నాం. ఆ తర్వాత టీవీల ద్వారా సువార్తను విన్నాం. ఆ తర్వాత మన చేతిలోని ఫోన్తో కూడా విన్నాం. ఇప్పటికీ వింటూ ఉన్నాం. తరాలు మారుతున్న కొద్దీ సువార్త మారలేదు, కానీ ప్రజలకు చేర్చే పద్ధతులు మారాయి. నేటి తరం డిజిటల్ తరం కాదంటారా? ఒకసారి మీరు ఎక్కడ ఉంటే అక్కడ మీ చుట్టూ చూడండి, మీకే అర్థమవుతుంది. ఒకవైపు సంఘాన్ని పోషించుకుంటూనే మిగిలిన సమయం ప్రపంచంలోని ప్రజలతో మీరు మాట్లాడే అవకాశం డిజిటల్ మీడియా ద్వారా ఇప్పుడు మీకు సాధ్యమవుతుంది. ఇది దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం. ఆయన సెలవు లేనిదే ఈ భూమిపై ఏమైనా సృష్టించబడుతుందంటారా? వాడబడుతుందంటారా? ఆదాము హవ్వకు దేవుడు సంతోషకరమైన జీవితాన్నిచ్చాడు. ఆ ఒక్క చెట్టు పండు తినొద్దు అని ఆజ్ఞ పెట్టాడు. ఆజ్ఞ అతిక్రమించకూడదు. అది పాపానికి దారి, సమృద్ధిలో నుండి నిత్య జీవంలో నుండి బయటకు నెట్టివేసే దారి. ఆనాడు దేవుని బిడ్డలుగా ఉండాల్సిన వారు బయటికి నెట్టివేయబడ్డారు. సమృద్ధిని, నిత్యజీవాన్ని అనుభవించాల్సిన వారు శ్రమను, మరణాన్ని తెచ్చుకున్నారు. ఈ సందర్భం మీకు తెలియంది కాదు. అయితే ఒకసారి ఇది వినండి. ఈనాడు ఆయన బిడ్డలమైన మనకి కూడా యేసుక్రీస్తు బలియాగము ద్వారా నిత్యజీవాన్ని ఇస్తున్నాడు. సంతోషము మాత్రమే ఉండే దేవుని రాజ్యంలో మనకి చోటిస్తున్నాడు. అయితే మానవులమైన మనం మళ్లీ ఆదాము అవ్వ చేసిన తప్పే చేస్తే ఎలా? మీకు అర్థమవుతుందా? విమోచకుడైన యేసుక్రీస్తు ద్వారా మనకి నిత్యజీవం ఇచ్చినప్పుడు సాతాను మాటలు విని అపవిత్రతకు చోటిస్తే మనం కూడా బలవంతంగా బయటికి నెట్టివేయబడతాం. ఈసారి భూమి మీదకు కాదు, నిరంతరం రగిలే అగ్ని జ్వాలల్లో నిత్య నరకానికి. నేడు అపవాది తినమని చెప్తున్న పండు ఏంటో తెలుసా? ఇంటర్నెట్. కాలానుగుణంగా ఇది మంచి ఉద్దేశాలతో మన చేతిలోకి వచ్చింది. అప్పుడు మంచి చెడ్డల తెలివినిచ్చు చెట్టును కూడా అలాగే మంచి ఉద్దేశంతో దేవుడు పెట్టుంటాడు. కానీ అపవాది ఆ మంచిని మరింత మంచిగా చూపించి వివరించి హవ్వ ఆ ఫలానికి ఆకర్షితురాలయ్యేలా చేసింది. అపవాది వాడి కుయుక్తితో పండుతో వారి జీవితాలను నాశనం చేశాడు. నేడు ఇంటర్నెట్ ద్వారా జరుగుతుంది అది కాదంటారా? డిజిటల్ మీడియా ద్వారా క్రైస్తవులను, యువతను బలపరచడం ఎందుకు అంత ప్రాముఖ్యమో మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. 2025 నాటికి భారతదేశ జనాభా సుమారు 146 కోట్లకు పైగా ఉన్నారు. అశ్లీల చిత్రాలను అంటే పోర్నోగ్రఫీ చూడడంలో భారతదేశం ప్రపంచంలో 3వ స్థానంలో ఉంది. వీటిని చూసేవారి సగటు వయసు 24 సంవత్సరాలు. వీరిలో ఎక్కువ మంది 18 నుండి 34 సంవత్సరాల మధ్య వయసు గలవారు ఉన్నారు. ఒక సర్వే ప్రకారం 13 నుండి 17 సంవత్సరాల వయసు గల యువతలో 50% మంది 13 ఏళ్ల వయసులోనే పోర్న్కు పరిచయమయ్యారు. ఈ గణాంకాలు భారతదేశంలో పోర్న్ వినియోగం పెరుగుతున్నదాన్ని సూచిస్తున్నాయి, ముఖ్యంగా యువతలో. దక్షిణ భారతదేశం చూసుకుంటే కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలు కలిసి దేశంలో నమోదైన పోర్నోగ్రఫీ కేసుల్లో సుమారు 60% వాటాను కలిగి ఉన్నాయి. పోర్నోగ్రఫీ వీక్షణలో 90%కి పైగా మొబైల్ ఫోన్లను ఉపయోగిస్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల విషయం ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ జనాభా సుమారు 53.3 మిలియన్ల మంది. 2010 నుండి 2012 మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్తో సహా 4 దక్షిణ భారత రాష్ట్రాలు దేశవ్యాప్తంగా నమోదైన పోర్నోగ్రఫీ కేసుల్లో సుమారు 60% వాటాను కలిగి ఉన్నాయి. ఇది 2010 నుండి 2012 మధ్య కలిగిన కేసులు మాత్రమే. ఇప్పుడు ఎంత పెరిగుంటాయో ఆలోచించండి. ఒకసారి తెలంగాణ చూసుకుంటే తెలంగాణ జనాభా సుమారు 39.1 మిలియన్ల మంది. 2017 నుండి హైదరాబాద్లో పోర్న్ వీక్షణ 75% పెరిగిందని టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వే చెప్తుంది. హైదరాబాద్లో నిర్వహించిన ఒక అధ్యయనం ప్రకారం పురుష కళాశాలల విద్యార్థుల్లో 60% మంది రెగ్యులర్గా పోర్న్ చూస్తున్నారని వెల్లడైంది. నేను ఇప్పటి వరకు చెప్పింది ఒక అశ్లీల చిత్రాలను చూడటం గురించి మాత్రమే.
ఇంకా డీప్గా వెళ్తే యువత జీవితాలను పాడు చేసే ఘోరమైన విషయాలు ఎన్నో ఉన్నాయి. అవి చెప్పటానికి నోరు కూడా రాని పరిస్థితి. వీటిలో చాలా విషయాలు మీకు కూడా తెలుసు. ఈ లోకం డిజిటల్ మీడియాని ఎన్నో చెడు కార్యక్రమాలకు వాడుకుంటుంది. మనం సత్యాన్ని ప్రకటించడానికి వాడదాం. క్రైస్తవులకు మంచి కంటెంట్ అందించి అపవాది తంత్రాలకు లోనవ్వకుండా హెచ్చరిక చేద్దాం. కనీసం కొంతమందినైనా అగ్ని నుండి బయటకు లాగుదాం. మీ గొంతు ప్రపంచానికి వినిపించాలనుకుంటున్నారా? కొంతమందినైనా నిత్యజీవ మార్గానికి నడిపించాలనుకుంటున్నారా? ప్రపంచం చాలా విశాలమైనది. అందులో మంచి కొంచెము మాత్రమే. ఎందుకంటే నిత్యజీవం అనేది ఇరుకైన మార్గం కాబట్టి. మీ సందేశం కేవలం నాలుగు గోడలకే కాకుండా కోట్ల మందికి చేరాలి అనిపిస్తుందా? తద్వారా కొంతమందినైనా నేను రక్షించుకోగలను. దేవుడు నాకు వాక్శక్తిని ఇచ్చాడు, వివేచన కలిగిన జ్ఞానాన్ని ఇచ్చాడు. ముఖ్యంగా సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి దేవుని రాజ్య సువార్తను చెప్పండి, ఉచిత రక్షణను ప్రకటించండి, శిష్యులుగా చేయండి అన్న మన రక్షకుని మాటను పట్టుకొని ముందుకెళ్దామా? సంఘాల్లో అందించే వర్తమానమే కాదు, డిజిటల్ మీడియా ద్వారా సంఘాన్ని, ఫోన్లో ఇంటర్నెట్ ద్వారా ప్రపంచాన్ని కదిలించే దేవుని వాక్కు నీలో ఉంది. వివరాలకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. దయచేసి కాల్స్ చేయొద్దు, వాట్సాప్ మెసేజ్ చేయగలరు. YouTube ద్వారా దేవుని వాక్యంతో క్రైస్తవులను బలపరచాలని కోరిక ఉన్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. ఇది ఉచిత సర్వీస్ కాదు. ఇందులో మంత్లీ ప్యాకేజెస్ ఉంటాయి. వాటి వివరాలు మీకు వాట్సాప్ ద్వారా తెలియజేస్తాం. మీతో మేము ఉంటాం, కలిసి పనిచేద్దాం. మాతో భాగస్తులు కండి. ఇట్లు టీం Mana Rakshakudu.